హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి డబల్ స్టైర్ బిల్డింగ్ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఇది లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ తల్లి గుడి బ్యాక్ సైడ్లో ఉన్న కుమ్మరిపాలెం సెంటర్ దగ్గర నుంచి 50 మీటర్ల డిస్టెన్స్లో అయితే ఈ హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. మెయిన్ రోడ్డు పక్కనే ఉన్న ఈ హౌస్ అయితే అన్ని సదుపాయాలతో, అన్ని సౌకర్యాలతో అయితే కనుక అవైలబుల్ ఉందండి. చూసారు కదా, ఈ బిల్డింగ్కి ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. రెంట్లు అయితే వస్తున్నాయండి. ప్రస్తుతానికి ఉన్న వాళ్ళు 12,000 రెంట్లకి అయితే అవైలబుల్ ఉన్నాయి. చూసారు కదా, చక్కగా మెయిన్ రోడ్డుకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ టైపు గజం వచ్చేసరికి 1,00,000 రూపాయలు అయితే ఉందండి. కనుక్కోవచ్చు ఎవరైనా సరే, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇది వచ్చి డాక్యుమెంట్ బీ ఫార్మ్ డాక్యుమెంట్ అండి. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. ఈ బిల్డింగ్ మొత్తం 80 గజాలండి. 67 లక్షలు అయితే చెప్తున్నారు. తగ్గింపు అవకాశం అయితే ఉందండి. అలాగని మరీ తగ్గించరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఓనర్స్ కూడా అవైలబుల్ ఉన్నారు. ప్రైస్ గురించి కూడా మీరు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడచ్చు, మధ్యవర్తులు అయితే ఎవరూ లేరు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి సందేహాలు ఉన్నా, ఎటువంటి సలహాలు కావాలన్నా ఓనర్తో అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకైతే కనుక పూర్తి సహకారం అయితే అందిస్తాము. ఈ ఫారం హౌసెస్ ఎందుకింత వాల్యూ చెప్తున్నారని చెప్పి అనుకోవచ్చు. ఇటు సైడ్ ఇంతేనండి, ఎక్కడైనా కనుక్కోవచ్చు. ఊరు చివర్లే దారుణంగా చెప్తున్నారు. పూర్తిగా కనుక్కొని ముందు రావచ్చు. Thank you friends.